ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన కొండ మీద ప్రసంగం సాగించిన తర్వాత జరిగేటటువంటి సంఘటన ఇది. ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం.
ఆయన కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను.
బహుజన సమూహములు ఆయనను వెంబడించెను.
ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి,
ఇదిగో కుష్ఠరోగి వచ్చి కుష్ఠరోగి వచ్చి ఆయనకు మొక్కి,
ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధి
నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను.
చేయగలవు. అందుకు ఆయన చెయ్యి చాపి వాని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము
నాకిష్టమే, నీవు శుద్ధిలో కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము.
శుద్ధి అయ్యెను.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే ఆయన ప్రసంగము చాలించినారో వెంటనే కుష్ఠ కుష్ఠరోగి ఒకడు వచ్చాడు. అయ్యా, నన్ను శుద్ధినిగా చేయము అంటే స్వస్థపరచుము అని. వెంటనే దేవుడు ఆయనను శుద్ధి శుద్ధి చేసినాడు. తర్వాత ఐదవ వచనం నుండి చదవండి.
ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి,
ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి,
ప్రభువా, నా దాసుడు పక్షవాయువు మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని
నా దాసుడు పక్షవాయువుతో మిగిల బాధపడుచు ఇంటిలో పని ఉన్నాడని చెప్పి ఆయనను, నా దాసుడు పక్షవాయువుతో, కపెర్నహూములో జరిగినటువంటి సంగతి.
ఆయనను వేడుకొనెను.
అతను బాధపడుతూ ఉంటే దాసుడు, ఆ రోజులలో మరి పక్షవాతానికి అసలు ఏ విధమైనటువంటి జబ్బు మందులు అలాంటివి ఏమీ లేవు ఆ రోజులలో. రెండు వేల సంవత్సరం, ఇప్పుడు కాదు అది. ఈవేళ కాలమాన పరిస్థితులను బట్టి చూస్తే ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఏవో కొన్ని ఆయుర్వేద మెడిసిన్స్, తర్వాత హోమియో మెడిసిన్స్, తర్వాత ఆకులు, రసాలు అవన్నీ కూడా వచ్చి కొంత నివృత్తి కలిగిస్తూ ఉండేటటువంటి మందులు వచ్చాయి. ఆ రోజులలో లేవు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చినాడు. చాలా రోగాలకి ఆ రోజులలో మందులు లేవు. చాలా రోగాలకి కేవలము దేవుడు సృష్టించినటువంటి ఆకులు, చెట్ల బెరడులు, వేళ్ళు, వాటి యొక్క విత్తనాలు, చెట్లల్లో కాళ్ళల్లో కాయల్లో ఉన్నటువంటి విత్తనాలు, కాయలకు సంబంధించినటువంటివి పొడి చేసుకొని, ఎండబెట్టి పొడి చేసుకొని, లేకపోతే చిన్న చిన్న మాత్రలు చేసుకొని అవి వాడుకున్నట్టు ద్వారాగానే అప్పుడు ఆ రోజులలో జబ్బులు నయమయ్యేవి. అయినా ఆ రోజులలో కలుషితమైనటువంటి ఆహారం, కలుషితమైన గాలి, కలుషితమైన నీరు అలాంటిది ఏమీ లేదు.
ఈవేళ కాలమాన పరిస్థితిని బట్టి చూస్తే అన్నీ మరి ఫెర్టిలైజర్ అవన్నీ కూడా ఎరువులు, రసాయనిక ఎరువుల ద్వారా పండిస్తున్న కారణం చేత మన శరీరాలలో కొంత ఆరోగ్యము తగ్గిపోతూ ఉంది. అంటే దీని అర్థం ఇక్కడ నేను చెప్పేటటువంటి సంగతి ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే మరి ఆ ప్రసంగము చాలించి వచ్చారో వెంటనే రోగములు కలిగినటువంటి వారు ఆయన దగ్గరికి వచ్చారు. ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం.
యేసు
యేసు యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చు
యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి,
వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో నెవనికైనను నింత
ఇశ్రాయేలులో నెవనికైనను నేనెంత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఇశ్రాయేలులోనైనను అంటే దాని అర్థం ఏంటి? అక్కడ ఆయన అన్యుడు. ఇశ్రాయేలీలు అంటే దేవుని నమ్మినటువంటి వారు, వాళ్ళల్లో కూడా ఇంత గొప్ప విశ్వాసాన్ని నేను చూడలేదని ఆయన చదవండి. అది ఈ యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి,
ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి,
యేసుక్రీస్తు ప్రభువారు ఆశ్చర్యపడినటువంటి సంగతులు రెండు విషయాలు ఉన్నాయి. ఇది ఒకటి. తర్వాత మార్కు సువార్త ఆరో అధ్యాయం ఐదవ వచనం. మార్కు సువార్త ఆరో అధ్యాయం ఐదవ వచనం.
అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయెను.
ఆయన అక్కడ చేయజాలకపోయాను, ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను.
ఆయన వారి విశ్వాసమునకు ఆశ్చర్యపడెను.
ఇందాక ఎందుకు ఆశ్చర్యపడ్డాడు?
విశ్వాసం
విశ్వాసమునకు ఆశ్చర్యపడ్డాడు. ఇప్పుడు దేనికి ఆశ్చర్యపడుతున్నాడు?
విశ్వాసం.
యేసు ప్రభు వారు అవిశ్వాసమునకు ఆశ్చర్యపడుతున్నాడు. అంటే నమ్మలేని స్థితిలో, విశ్వాసము లేని స్థితిలో, ఎంతో దుర్లభమైనటువంటివి, ఎంతో కష్టతరమైనటువంటివి నయమవుతాయి, స్వస్థపరచబడతాను అనేటటువంటిది ఆ ఇశ్రాయేలు అంటే అన్యులకు ఉన్నది కానీ ఇశ్రాయేలీలకు లేకుండా పోయింది. అందువల్ల ఇశ్రాయేలులోనైనను ఇంత గొప్ప విశ్వాసమును నేను చూడలేదు అంటున్నాడు. ఇక్కడ చూడండి, మన పాఠ్య భాగానికి వస్తాం. ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి.
ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట అంతట సముద్రము మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను.
అంతటా సముద్రము మీద తుఫాను లేచి లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను.
అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి,
అప్పుడు ఆయన నిద్రించుచుండగా, చాలు చాలు, వీళ్ళు దోణిలో ఉన్నారు, శిష్యులు దోణిలో ఉన్నారు, అలాగే యేసు ప్రభు వారు కూడా దోణిలో ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు దోణిలో ఉంటే కూడా ఏమొచ్చింది అక్కడ? అలలు వచ్చినాయి, తుఫాను వచ్చినది. మనం దేవుణ్ణి నమ్ముకున్నంత మాత్రం చేత మనకు సమస్యలు రావు, మనకు అనారోగ్యాలు రావు, మనకు బాధలు రావు, మనకు శ్రమలు రావు అనటానికి వీల్లేదు. ఖచ్చితంగా వస్తాయి. అందుకని అంటాడు, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అంటున్నాడు. దేవుణ్ణి నమ్ముకున్నటువంటి బిడ్డలమైన మనకొచ్చే శ్రమ శ్రమలు కానీ శోధనలు కానీ పరీక్షకు నిలబడినటువంటి వారమై అంతిమ యాత్ర పరలోక రాజ్య వారసత్వానికి యోగ్యత సంపాదించుకోవడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు దేవుడు కల్పిస్తున్నాడు. దాన్ని బట్టే ఇక్కడ వచ్చింది అది దోనే. ఇది.